Guys, welcome back our channel Sri Style Hub. ఈరోజు ఈ వీడియోలో చాలామంది వాళ్ళ ఆన్లైన్ డేటా అనేది హ్యాక్ అవ్వడం వల్ల ల్యాక్స్లో, థౌజండ్స్లో, క్రోర్స్లో మనీ అనేది లాస్ అవుతున్నారు. సో అసలు అలా ఎందుకు జరుగుతుంది, వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, మనం చేయకూడని మిస్టేక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాము. అసలు మన Data Hack అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇంకెందుకు ఆలస్యం, let's get started. మీరు డైలీ కూడా ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటారు, ఫోన్పే ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు, వాట్సాప్లో చాట్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ చేయడం వల్ల మన డేటా హ్యాకర్స్కి ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎప్పుడైనా మీరు అనుకున్నారా? మీ డే ఇలా చేయడం వల్ల మీ డేటాని హ్యాకర్స్ ఈజీగా యాక్సెస్ చే చేసుకోగలరు అనమాట. దానివల్ల మీ Data Hack అవుతుంది, దానివల్ల మీరు మనీ లాస్ అవుతూ ఉంటారు. సో దీని నుండి మనం ఎలా మన డేటాని సెక్యూర్గా ఉంచుకోవాలి, ఏం చేస్తే సెక్యూర్గా ఉంచుకోగలము అన్నది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా లేదా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు తెలుసా ఇలా చేస్తే హ్యాక్ అవుతుంది మన డేటా అని చెప్పేసి? మీకు సొల్యూషన్ తెలిస్తే ఓకే, that's fine. But ఎవరికైతే తెలియదో, ఎవరికైతే తెలియకుండా ఉన్నారో వాళ్ళ కోసం ఈ ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ ఏం చేయాలి అంటే, ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటి అంటే స్ట్రాంగ్ పాస్వర్డ్స్ని యూజ్ చేయండి. అంటే మీరు ఈమెయిల్ ఐడీస్కి పాస్వర్డ్స్ పెడతారు, Facebook కి పాస్వర్డ్, ఇన్స్టాకి పాస్వర్డ్, ఇలా పాస్వర్డ్స్ పెడతారు కదా. చాలామంది ఏంటి అంటే సింపుల్ పాస్వర్డ్స్ని పెడతారు, అంటే వన్ టూ త్రీ ఫోర్ అని కానీ, పాస్వర్డ్ అనే వర్డ్ కానీ, సో అలా పెడుతూ ఉంటారనమాట. అలా పెట్టడం వల్ల ఏంటి అంటే హ్యాకర్స్ ఈజీగా మన ఈమెయిల్ ఐడి ఎలాగోలా కనుక్కొని తెలుసుకుంటారు. బట్ పాస్వర్డ్ అనేది అలా పెట్టడం వల్ల ఏంటి అంటే ఈజీగా గెస్ చేస్తారు, ఈజీగా మన డేటాని యాక్సెస్ చేసుకుంటారు. సో అలాంటి వీక్ పాస్వర్డ్స్ అనేవి అస్సలు పెట్టుకోకూడదు. అలా పెట్టడం వల్ల ఈజీగా యాక్సెస్ చేసుకొని మన మొబైల్ని మనమైతే ఎలా ఆపరేట్ చేస్తున్నామో వాళ్ళు అలా ఆపరేట్ చేస్తారు. మన బ్యాంక్ డీటెయిల్స్, మన మొబైల్లో మనం పెట్టుకున్న ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా వాళ్ళకి ఈ మనం ఎలా అయితే చూసుకుంటున్నాం వాళ్ళు కూడా అలా చూసుకుంటారు. అందువల్ల మనం ఎక్కువగా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అలా వీక్ పాస్వర్డ్స్ ఎవరు పెట్టకూడదు, స్ట్రాంగ్ పాస్వర్డ్స్ పెట్టండి. ఎలాగా అంటే అప్పర్ కేస్ లెటర్స్ని, లోయర్ కేస్ లెటర్స్ని, నెంబర్స్ని, సింబల్స్ని, వీటన్నిటిని యూజ్ చేసి మిక్స్ చేసి అసలు ఎవరికి అర్థం కాని పాస్వర్డ్స్ పెట్టుకోండి. అవి మీరు ఒక పక్కన నోట్ చేసుకొని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అంటే టూ ఫ్యాక్టర్ వెరిఫికేషన్ అనమాట. ఇప్పుడు హ్యాకర్ ఎలాగోలా మన పాస్ ఈమెయిల్ ఐడిని, పాస్వర్డ్ని తెలుసుకున్నాడు, ఓకే that's fine. మనం అప్పుడేం చేయాలి నేను అని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. సో ఆ ఈమెయిల్ ఐడి తెలిసిపోయింది, పాస్వర్డ్ తెలిసిపోయింది, ఇంకా అతను లాగిన్ అవ్వడం ఒకటే ఆలస్యం. అట్లా లాగిన్ అయ్యాడు అనుకోండి, ఈజీగా యాక్సెస్ చేసుకోగలరు కదా మన డేటాని. సో మనము ముందుగానే టూ ఫ్యాక్టర్ వెరిఫికేషన్ అనేది ఎనేబుల్ చేసుకున్నట్లయితే ఇన్ కేస్ తను ఎవరైనా అన్నోన్ పర్సన్ మన ఈమెయిల్ ఐడి లాగిన్ అయినట్లయితే మనకి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మనం ఇక్కడున్న టూ డిజిట్ నెంబర్ అనేది క్లిక్ చేస్తేనే వాళ్ళు అక్కడ లాగిన్ అవ్వడానికి యాక్సెస్ ఉంటుందన్నమాట. ఇన్ కేస్ వాళ్ళు మన ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్ అయితే that's fine, okay, leave it. But ఎవరైనా అన్నోన్ పర్సన్ హ్యాకర్స్ అనుకోండి, అలా నోటిఫికేషన్ వస్తుంది, మనం it's not me అని చెప్పేసి క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇంకా వాళ్ళకి లాగిన్ అయ్యే యాక్సెస్ అనేది ఉండకుండా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటి అంటే, మీరందరూ బేసిక్గా టిఫిన్ షాప్స్ దగ్గర, టీ షాప్స్ దగ్గర వైఫై వస్తుందిలే అని చెప్పేసి కూర్చొని వాడుకుంటూ ఉంటారు. ఆ వైఫైని యూజ్ చేసుకొని ఆన్లైన్ షాపింగ్స్ కానీ ఇలాంటి ఫోన్పే ట్రాన్సాక్షన్స్ అట్లాంటివి చేస్తుంటారు, చాలామంది చేస్తూ ఉంటారు. అలా చేయకండి. అలా చేయి అలా వాటికి మాత్రం పబ్లిక్ వైఫై అనేది అసలు యూజ్ చేయొద్దు. రిమైనింగ్ వాటికి ఏం ఏమైనా యూట్యూబ్ వీడియోస్ అలా చూడడానికి యూజ్ చేసుకున్నా that's fine, okay. But online transactions కానీ ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు కానీ పబ్లిక్ వైఫై అనేది అవాయిడ్ చేయండి. దానివల్ల హ్యాకర్స్ ఈజీగా మన డేటాని ఇంటరప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ మనీ అనేది వేరే వాళ్ళకి సెండ్ చేస్తారు, బట్ అది వేరే వాళ్ళకి సెండ్ అవ్వదు. ఆ హ్యాకర్ ఎవరైతే హ్యాక్ చేస్తున్నారో తన అకౌంట్లో పడేటటువంటి అలా అలా కూడా తను ఇంటరప్ట్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో పబ్లిక్ వైఫై ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి రెగ్యులర్గా మీ మొబైల్లో ఉన్న యాప్స్ కానీ సాఫ్ట్వేర్స్ కానీ రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే అప్డేట్లో ఏంటి సెక్యూరిటీ ప్యాచెస్ అని కొన్ని ఉంటాయి. ఆ సెక్యూరిటీ ప్యాచెస్ మన డేటాని ఇంటరప్ట్ అవ్వకుండా, అన్నోన్ పర్సన్స్ యాక్సెస్ తీసుకోకుండా అవి సెక్యూర్గా ఉంచుతాయి అన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు మీ యాప్స్ కానీ సాఫ్ట్వేర్స్ కానీ డైలీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉండండి. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఏంటి అంటే థింక్ బిఫోర్ you click. అంటే ఏమన్నా అన్నోన్ మే మెయిల్స్ వచ్చినా కానీ, లేకపోతే అన్నోన్ లింక్స్ కానీ, లేకపోతే ఏమన్నా డాట్ ఏపీకే అని చెప్పేసి ఫైల్స్ అట్లా వస్తూ ఉంటాయి, మనకు తెలియని ఎక్స్టెన్షన్స్తో ఫైల్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి ఫైల్స్ కానీ అలాంటి లింక్స్ అలాంటి ఈమెయిల్ ఐడీస్ అస్సలు క్లిక్ చేయకండి. దాని నుండి మీరు ఎంత అమౌంట్ అంటే అంత అమౌంట్ లాస్ అవుతూనే ఉంటారు. సో అలాంటి ఈమెయిల్స్ అలాంటి లింక్స్ మాత్రం వాటికి ఎంత దూరంగా ఉంటే మీరు అంత మంచిది. అండ్ ఫేక్ వెబ్సైట్స్తో హ్యాకర్స్ ఈజీగా మనల్ని ట్రాప్ చేస్తారు. సో ఆ ఫేక్ వెబ్సైట్స్ అనేవి మీరు దాంట్లోకి వెళ్ళి ఈమెయిల్ ఐడీస్ ఇచ్చి లాగిన్ అయ్యి అట్లా అయితే చేయకండి. దానివల్ల మనం ట్రాప్ అయ్యి దానివల్ల కూడా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీకోసం నేను ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా నాకు తెలిసిన వాళ్ళు ఏంటి అంటే ఫిఫ్టీ థౌజండ్ వరకు లాస్ అయ్యారు. ఎలా అంటే ఫిషింగ్ అటాక్ అని చెప్పేసి హ్యాకర్స్ అటాక్ అనమాట. సో అదొక వన్ టైప్ ఆఫ్ హ్యాకింగ్ అనమాట. సో దాని త్రూ ఏదో ఫేక్ వెబ్సైట్లోనో దేంట్లోనో వెళ్ళి లాగిన్ అవ్వడం వల్ల, లాగిన్ అయితే ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పారంట, అంత అమౌంట్ ఇచ్చారని చెప్పేసి లాగిన్ అయ్యి దాంట్లో ఇంకా అమౌంట్ కోసం అత్యాశ పడితే తను ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు లాస్ అవ్వడం జరిగింది ఇన్వెస్ట్ చేసి దాంట్లో. మీరు అలాంటి వాటికి ఇంపాక్ట్ అవ్వకుండా, మీ మీద అలాంటి ఇంపాక్ట్స్ పడకుండా ఉండడం కోసం మిమ్మల్ని సేవ్ చేయడానికి నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు ఈ వీడియో అయితే చేయడం జరిగింది.
అసలు మీరు ఎవరైనా ఆన్లైన్ షాపింగ్ చేసే వాళ్ళు ఉన్నారా? వాళ్ళ కోసం మంచి ఆఫర్స్లో ఉన్న క్లాత్స్ అండ్ Fashion క్లాత్స్ అనేవి మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్లో డైలీ అప్లోడ్ చేస్తున్నాము. మీకు నచ్చినట్లయితే ఒకసారి విజిట్ చేయండి. ఛానల్ లింక్స్ వచ్చేసి మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అంటే Telegram and WhatsApp channel links మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఇన్స్టాంట్గా పిక్ చేసుకోండి. ఇది Friends, ఇది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో నేను చేశాను. మీకు నచ్చినట్లయితే Like అండ్ షేర్ చేయండి. మీ Friends ఎవరికైతే తెలియదో వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్గా ఉంటుంది. వాళ్ళు కూడా ఇలాంటి టిప్స్ని ఫాలో అయ్యి సెక్యూర్గా ఉంచుకుంటారు వాళ్ళ డేటాని. ఇది చాలా డేటాని ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది అందరికీ. ఇలాంటి వీడియోస్ అంటే మీ మీ ఆన్లైన్ డేటా ఇంపాక్ట్ అవ్వకుండా మీ మీ ఆన్లైన్ డేటాను సేవ్ చేసుకోవడానికి మీకు ఇంకా వీడియోస్ ఏమైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Until then, bye bye guys.